Hi everyone, welcome to Kanakadurga Handlooms. మంగళగిరిలో ఉన్నాను. ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ మంగళగిరి పట్టు మీద ఇలా bandhej with cut work borders వస్తాయి. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టు మీద వర్క్. ఇలా ఎవ్రీడే కూడా డిజైనర్ కాన్సెప్ట్ శారీస్ కూడా చాలా మేము ఇస్తున్నాం. ఇప్పుడు వస్తూనే ఉన్నాయి, అయిపోతున్నాయి. హైదరాబాద్ అడిగితే ఏం చేయాలరా Missammaలో కూడా పెట్టండి అంటే అక్కడ అమ్మద్దారా వద్దారా అంటే ఇక్కడ అమ్మేస్తున్నాడు వీడు.
రెడీ చేపిస్తున్నా,
ప్రొడక్షన్ దగ్గర ఇదే ప్లస్ పాయింట్.
పోవట్లేదు.
అటు పక్కన మొత్తం కూడా డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి. వా- మా ఓన్ ప్రొడక్షన్ కాబట్టి మీకు కంప్లీట్ గా హోల్సేల్ రేట్లకు వస్తాయి. సింగిల్ పీస్ అయినా హోల్సేల్ గా కావాలన్న వాళ్ళు కూడా తప్పనిసరిగా ఇక్కడ విజిట్ చేయండి. The best collections, updated designs అన్ని ఉంటాయి. ఇవన్నీ కూడా కంప్లీట్ గా శారీస్. గోలీవారి స్ట్రీట్ లో ఉండిద్ది ఒక స్టోర్, అండ్ రోడ్డు మీద కూడా ఉండిద్ది. సో రెండు స్టోర్స్ ఉంటాయి. కనకదుర్గ హ్యాండ్లూమ్స్ ఛానల్ కూడా యూట్యూబ్ లో పెట్టాము, అది కూడా మీరు తప్పనిసరిగా Subscribe చేయండి. మన మిస్సమ్మ వాళ్ళందరూ కూడా Subscribe చేయండి. ఎక్స్క్లూజివ్ మంగళగిరి కావాలి అంటే మీకు అప్డేట్స్ అన్ని అందులో వస్తుంటాయి.
మీకు ఏమైనా మోడల్స్ రిక్వైర్మెంట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్కి మెసేజ్ చేయండి.
సో కాంటాక్ట్ చేయండి. అప్పుడు దాకా stay tune to Kanakadurga Handlooms and Missamma. Missamma మాది కాదు మనది, Kanakadurga Handlooms కూడా మనదే.
Missamma మాది కాదు మంది, Kanakadurga Handlooms కూడా మందే.